Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము ఇరవై ఆరో కీర్తన ఏడో వచనాన్ని చూసుకుందాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. మరి దావీదు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉన్నాడు. తన జీవితంలో అంతగా దీవింపబడడానికి, అంతగా ఆశ్చర్యకరంగా హెచ్చింపబడడానికి కారణం ఏంటంటే దావీదు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు చేసిన మేళ్లను బట్టి ప్రభువుని స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు, ఆరాధించే వ్యక్తిగా ఉన్నాడు. మరియు నీ ఆశ్చర్య కార్యములను నేను వివరింతును, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను నేను ఇతరులకు వివరిస్తాను, ప్రకటిస్తాను, ప్రభు గురించి నేను చెప్తాను, నేను సాక్షిగా ఉంటాను అని దావీదు భక్తుడు అంటా ఉన్నాడు. చూడండి, ఇలాంటి ధన్యతను మనం కూడా కలిగి ఉండాలి. ప్రభునికి స్తుతిని, యాగమును, ప్రార్థనను ఇవి మాత్రం కాకుండా ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. మరి దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను వివరించే వారిగా ఉండాలి. ఇతరులకు మన సాక్ష్యాన్ని మనం పంచుకోవాలి. ప్రభు గురించి మనం చెప్పి ప్రభు యొక్క మేలులను వారికి తెలియజేస్తే వారు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచే అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో మనము చూసినట్లయితే ఇరవై ఆరో అధ్యాయంలో మరి దేవుని యొక్క మందిరంలో బలిపీఠము దగ్గర దేవుని నేను స్తుతిస్తాను, ఆరాధిస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. దుష్టులతో నేను సాంగత్యం చేయను, పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, మరి పరిశుద్ధులతో నేను కలిసి ఉండి ప్రభును స్తుతిస్తాను, ఆరాధిస్తాను అన్నట్టుగా ఈ యొక్క వాక్యాలన్నీ కూడా ఈ ఇరవై ఆరు అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. దావీదు భక్తుడు మరి దేవుని మందిరాన్ని గురించి ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆ మందిరాన్ని నిర్మాణమునకై తన ధనమును కూడబెట్టిన వ్యక్తిగా ఉన్నాడు. మందిరంలో నివసించిన వ్యక్తిగా ఉన్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వ్యక్తిగా ఉన్నాడు. దేవునికి సాక్షిగా జీవించిన వ్యక్తిగా ఉన్నాడు. దావీదును దేవుడు మహారాజుగా చేసినాడు, తరతరములకు ఆశీర్వాదకరంగా చేసినాడు. అట్టి కృప ధన్యత దేవుడు మనకు కూడా అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దావీదుకు అనుగ్రహించిన ఆ ధన్యత మాకు కూడా ఇవ్వండి. మేము కూడా నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉన్నట్లు కృప చూపించి దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.